పేతురు భక్తుడు అంటాడు, మీలో ఏ ఒక్కరూ కూడా వెండి బంగారాల చేత విడిపించబడలేదు. పూర్వదినాల్లో బానిసలైన వారిని విడిపించడానికి వెండిని ఉపయోగించేవారు లేదా బంగారాన్ని ఉపయోగించేవారు. కానీ దేవుని బిడ్డలుగా మనము పాప బానిసత్వంలో నుండి, అపరాధముల నుండి, శాపము అనే కాడి నుండి విడుదల పొందామంటే వెండి బంగారాలు ఉపయోగపడలేదు, ధన సంపదలు ఉపయోగపడలేదు, ఆస్తులు అంతస్తులు ఉపయోగపడలేదు. కానీ దేవుడు తన మహాకృపచేత, బై his immeasurable grace, దేవుడు మనల్ని రక్షించి పాపక్షమాపణ మనకు అనుగ్రహించారు. దేవుని దగ్గర విలువైన ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు దొరుకుతాయి. ప్రపంచంలో చాలామంది రోజుల్లో ఆనందం కోసం, సంతోషం కోసం, సమాధానం కోసం, పాపక్షమాపణ కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నారు, ఏయో ప్రాంతాలు తిరుగుతున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు. తమకున్న వాటన్నిటినీ కూడా త్యజించి విడిచిపెట్టి ఎన్నో చోట్లకు పరుగులెడుతూ పాపక్షమాపణ పొందాలని, శాంతి సమాధానాలు పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారి వల్ల అవడం లేదు. దేవుని దగ్గర మాత్రమే మనిషికి క్షమ.